హాయ్, మీ Pedarashi Peddamma మరో ఇంట్రెస్టింగ్ కథతో మళ్లీ వచ్చేసింది. ఈసారి నేను చెప్పబోయే కథ విన్న తర్వాత మీరందరూ ఖచ్చితంగా అందులోని మంచి ఏంటనేది నాకు చెప్పాలి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నల్లకోన అనే అడవిలో మిత్ర అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. అందానికి తగ్గట్టే తెలివైనది కూడా. మిత్రకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. సమయం దొరికితే అడవిలోకి వెళ్లి పక్షులు, జంతువులతో ఆడుకుంటూ ఉండేది. ఆ అడవిలో మిత్రకి ఒక బృంద నెమలితో స్నేహమేర్పడింది. నెమళ్లతోట అనే ప్రాంతంలో నెమళ్లు ఎక్కువగా ఉండేవి. అలాంటి నెమళ్ల తోటకి తీసుకుని వెళ్ళింది. అక్కడ మిత్ర చుట్టూ నెమళ్లు చేరి సరదాగా ఆడుకుంటూ ఉండేవి. మిత్రకి కూడా నెమళ్లతో మంచి కాలక్షేపమైపోయేది. అయితే నెమళ్ల తోటలో ప్రతిరోజూ ఒక నెమలి తగ్గిపోతూ ఉండటం మిత్ర గమనించింది. దాంతో మిత్రకి డౌటొచ్చింది. మీ గుంపులో రోజుకొకరు తగ్గిపోతున్నారు, ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు, కాని నాతో ఎందుకు చెప్పడం లేడని మిత్ర నెమలి స్నేహితురాలు బృందాని అడిగింది. అలాంటిదేం లేదని నెమలి స్నేహితురాలు బృందా అసలు విషయం దాటవేసే ప్రయత్నం చేసింది. దాంతో మిత్రకి అనుమానం మరింత పెరిగింది. మీరందరూ ఒక కుటుంబం, నేను కూడా ఇప్పుడు మీ కుటుంబంలో భాగమయ్యాను, కాని మీ సమస్య ఏంటో నాకు చెప్పడం లేదని మిత్ర బృందాన్ని అడిగింది. అప్పుడు నెమళ్ల గుంపు మిత్ర చుట్టూ చేరి కన్నీళ్లు పెట్టుకోసాగాయి. నల్లకోన అడవిలో తూర్పు దిక్కున దిగంబరుడు అని ఒక బోయవాడు ఉన్నాడు. వాడు అప్పుడప్పుడు వచ్చి మా గుంపులో ఒకరిని వేటాడి తీసుకొని వెళ్ళిపోతాడు. వాడి నుంచి ఎంత తప్పించుకోవాలని ప్రయత్నించేసినా ఎవరో ఒకరు దొరికిపోతారు. కొద్దిగా బాధగా ఉంటుంది. అయితే దానితోనే జీవితాన్ని కొనసాగించలేం కాబట్టి మరలా మా ప్రయాణం మొదలుపెడతాం. నీతో స్నేహం పెరిగిన తర్వాత ఆ బాధ నుంచి మరిచిపోవడానికి నీతో ఎక్కువ సమయం గడుపుతున్నామని నెమలి స్నేహితురాలు బృంద మిత్రతో చెబుతుంది. ఇంత కష్టం పెట్టుకొని నాతో ఒక్క మాటైనా చెప్పారా అని మిత్ర ఆ నెమళ్లపై సీరియస్ అవుతుంది. ఆ బోయవాడు ఎప్పుడు వేటకొస్తాడో చెప్పండి అని మిత్ర అడుగుతుంది. ఈసారి బోయవాడు వేటకొచ్చే సమయంలో నేను కూడా మీతో పాటు ఉంటాను, ఇంకెప్పటికీ మీ జోలికి రాకుండా వాడికి బుద్ధి చెబుతాను అని మిత్ర నెమళ్లకి హామీ ఇస్తుంది. తరువాత కొద్ది రోజులకి బోయవాడైన దిగంబరుడు నెమళ్ల తోటకి వస్తాడు. ఈసారి దిట్టంగా ఉండే నెమలిని వేటాడి రాజుగారికి ఇచ్చి మరిన్ని ఎక్కువ బహుమతులు పొందాలి అనుకుంటాడు. ఆ బోయవాడికి ఒక్క నెమలి కూడా దొరకదు. దిగంబరుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా నెమళ్లు వాడి కంటిచూపులో పడవు. నెమళ్లు అన్ని ఇక్కడే ఉండాలి కదా, ఏమైపోయాయి అని దిగంబరుడు ఆలోచిస్తాడు. అప్పుడే దిగంబరుడి ముందుకి మిత్ర వస్తుంది. ఓ దిగంబరా, వేటికోసం వెదుకుతున్నావ్ అని మిత్ర అడుగుతుంది. దిగంబరుడు మిత్రవైపు విచిత్రంగా చూస్తూ, ఈ నెమళ్ల తోటలో దిట్టంగా ఉండే నెమల్ని వేటాడి రాజుగారికిస్తాను.
అలా ఇస్తే రాజుగారు నాకు ఎక్కువ కానుకలిస్తారు. ఆ కానుకలతో నా కుటుంబాన్ని పోషించుకుంటాను అని దిగంబరుడు చెబుతాడు. నీ కొడుకు అడవిలోకి వెళ్ళినప్పుడు ఒక పులి లేదా సింహం వచ్చి తన వాళ్ళ ఆకలి తీర్చాలని తీసుకొనిపోతే నువ్వు ఏం చేస్తావ్ అని మిత్ర అడుగుతుంది. బిడ్డని పోగొట్టుకుంటే ఏ తండ్రి అయినా బాధపడతాడు అని దిగంబరుడు చెబుతాడు. మరి నీ కుటుంబాన్ని పోషించుకోవడం కోసం నీకు ఎలాంటి అపకారం చెయ్యని నెమళ్ల కుటుంబంలో ఒక్కొక్కరిని చంపేసి రాజుగారికిస్తున్నావు. నీకున్న బాధ ఆ నెమళ్లకి ఉండదా అని మిత్ర అడుగుతుంది. ఆ మాటకి దిగంబరుడి దగ్గర సమాధానముండదు. వేటాడటం నా వృత్తి, దానిని మానేస్తే నా కుటుంబాన్ని పోషించుకోలేను అని దిగంబరుడు చెబుతాడు. వేటాడటం మీ కులవృత్తి కావచ్చు, కాని ఆ కులవృత్తి అమాయక మూగజీవాల ప్రాణాలు పోతున్నాయని తెలిసినప్పుడు ఆ పాపాన్ని మోసి నీ పిల్లలకు ఇస్తావా అని మిత్ర అడుగుతుంది. ఏ తండ్రి తాను చేసిన పాపంలో పిల్లలకి వాటా ఇవ్వాలని అనుకోడు. అలా ఇవ్వకూడదు అని దిగంబరుడు చెబుతాడు. మరి ఆ పాపాన్ని ఆపేస్తే ఆ నెమళ్లే నీ కుటుంబాన్ని పోషించుకునే మార్గము చూపిస్తాయని మిత్ర చెబుతుంది. అదెలా సాధ్యం? నెమళ్లు నాకు ఎలా ఉపాధి కల్పిస్తాము అని దిగంబరుడు అడుగుతాడు. అప్పుడు నెమళ్లు అన్నీ దిగంబరుడి ముందుకు వస్తాయి. దిగంబరుడికి ఆ నల్లకోన అడవిలో మామిడి పండ్లు బాగా పండుతున్న ఒక పండ్ల తోటకి తీసుకుని వెళ్తాయి. అక్కడ మామిడి పండ్లు అమృతంలా ఉంటాయి. ఈసారి దిగంబరుడు రాజుగారి దగ్గరికి మామిడి పండ్లు తీసుకుని వెళ్తాడు. రాజుగారు ఆ మామిడి పండ్లు రుచి చూసి, చాలా అద్భుతంగా ఉన్నాయి, నాకు ఇలాంటి మామిడి పండ్లు ఇకపై కావాలి, నువ్వు ఎన్ని మామిడి పండ్లు తీసుకొస్తే అన్ని బంగారు నాణాలు ఇస్తాను అని దిగంబరుడికి చెబుతాడు. అలా మిత్ర చెప్పిన మాటలు నెమళ్ల సహాయంతో దిగంబరుడు తన వృత్తిని మార్చుకున్నాడు. రాజు ఇచ్చిన బంగారు నాణాలతో ఆ మామిడి పండ్ల తోటని మరింతగా విస్తరించి ధనవంతుడిగా మారాడు. అప్పట్నుంచి నెమళ్లని తాను చంపకపోగా ఇంకెవ్వరూ చంపకుండా వాటికి రక్షణగా నిలిచాడు.